పాలకూరతో ఎప్పుడు కూడా పాలకూర పప్పు అలానే పాలకూర ఫ్రై చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొత్తగా అలానే టేస్టీగా పాలకూర ఉల్లికారం ఇలా చేసి పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. 4 ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే 6-7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని, అలానే ఉప్పు అయితే వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలానే 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని, అలానే ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కానీ మనం ఇక్కడ ఉల్లికారం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లికారం పేస్ట్ అయితే వేసేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని అందులోనే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసేసుకొని పాలకూర వేయాలి. ఎప్పుడైనా కూడా ఆకుకూరలు ఏవైనా కూడా సరైన విధానంలో వండాలే కానీ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి పాలకూరను ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి దింపేయండి. అంతే, పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది.